స్వదేశీ విధానంతోనే వికసిత్ భారత్ సాధ్యమవుతుందని భాజపా జిల్లా ప్రధాన అధికార ప్రతినిధి గాలి హరిప్రసాద్ అన్నారు. ఈ మేరకు మేంపల్లిలో బుధవారం రోజున ఆత్మనిర్భర భారత్ సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులు దొంతు సుమన్ కుమార్, వృషభచలేశ్వర స్వామి ఆలయ పాలక మండలి సభ్యుడు ఎం సునీల్, చంటి, సురేష్, కృష్ణ, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ మంచిగా పాంప్లెట్ పంపినారు.
మనం నిలబడదాం, అందరం ఒకటే కదా. స్వదేశీ వస్తువులు.
ఏమంటావు?
ఇంటింటి
ఇదిగో అడ్డపురం.
ఈ అవతారం.
చూడు చూడు.
పెట్టుడియా ఇక్కడనే కూర్చో.
చెయ్యి.
రానా సంతోషం. అందరికీ నమస్కారం. ఇవాళ భారతదేశంలో ఏదైతే మన దేశం మీద దాడి జరిగినప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరుతో మన యొక్క స్వదేశీ ఆయుధాలతో వారి యొక్క స్థావరాలను మట్టుపెట్టడం జరిగింది.
కంటిన్యూ చేయి.
అదే ఇప్పుడు లోపల సరిహద్దులను మనం కాపాడుకుంటూ మన దేశంలో ఉన్నటువంటి యువతకు పారిశ్రామికరణ అభివృద్ధి ధ్యేయంగా లోకల్ ఫర్ వోకల్ అని చెప్పి భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఇవాళ మన దేశంలో తయారైనటువంటి ఉత్పత్తులనే వాడదాం, మన దేశ ఆర్థిక ప్రగతిని పెంపొందించుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువతీ యువకులకు అనేక పారిశ్రామిక రంగాలను, పరిశ్రమలను స్థాపించి వారికి ఉపాధి మనం చూపించేలా చర్యలు తీసుకొని మన దేశాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని విశ్వగురువుగా మనము అవతరించుకోబోతున్నాం. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలో మనము మూడవ స్థానానికి చేరుకున్నాం. భారతదేశం ప్రపంచ దేశాలకు మార్గదర్శిగా నిలుస్తుంది. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వస్తువులనే మనము వాడుకుంటూ మన దేశాన్ని ప్రపంచ దేశాలకు ధీటుగా ఇవాళ ఏదైనా కూడా ఈ దేశంలో మనం అన్నీ కూడా తయారు చేసుకొని స్వదేశీ పరిజ్ఞానంతో ఇవాళ మనం దేశాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్క పౌరుడు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు చేరి ప్రతి వ్యక్తికి ఈ స్వదేశీ వస్తువుల్ని వాడాలని చెప్పి మనం ఇవాళ చెప్పుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క కరపత్రాలు అందిస్తూ వారి దగ్గర సంతకాలు సేకరించడం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.